Medagadi మీరు దేవుని కలుసుకునే స్థలం. ప్రతిరోజు మిమ్మును ఆధ్యాత్మికంగా బలపరిచే అనుదిన ధ్యానాలు.
ఈనాటి మేడగది ధ్యానాన్ని చదువుకుందాం. ఆదివారం, సెప్టెంబర్ 14, 2025. నీవు ముఖ్యం. ఈనాటి ధ్యానాంశం నీవు ముఖ్యం. ఈనాటి వాక్య భాగంగా తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 12 నుండి 18 వచనాల వరకు చదవండి. ఈనాటి ముఖ్య వచనం: సహోదరులారా, మేము మీకు బోధించున్నది ఏమనగా, అక్రమముగా నడుచుకొను వారికి బుద్ధి చెప్పుడి, ధైర్యము చెడిన వారిని ధైర్యపరచుడి, బలహీనులకు ఊతనీయుడి, అందరి ఎడల దీర్ఘశాంతము గలవారై ఉండుడి. తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం. నేను 2016 నుండి జైలు మినిస్ట్రీ చేస్తున్నాను. ఒకసారి ఫెడరల్ ప్రిజన్లో ఉన్న ఒక స్త్రీ నుండి నాకు ఒక ఈమెయిల్ వచ్చింది. దానిలో, మీతో కలిసి పాల్గొన్న క్రిస్మస్ సెలబ్రేషన్ చాలా అద్భుతంగా ఉంది. అది నేను కూడా ఒక ముఖ్యమైన వ్యక్తినే అని నన్ను గూర్చి నేను భావించుకునేలా చేసింది అని ఉంది. ఆ మాటలు నన్ను ఆశ్చర్యపరిచాయి. అవును, నీవు నాకు, మరి ముఖ్యంగా దేవునికి ముఖ్యమైన వ్యక్తివి అని నాలో నేను అనుకున్నాను. నేను ముఖ్యమైన వ్యక్తినే అన్న విషయం నాకు తేటతెల్లమే, కానీ ఆమె విషయంలో కాదు. ఈ లోకం బహుతరచుగా అలాంటి స్త్రీలతో మీరు విలువలేని వారు అని మాటలతో చెబుతుంది, క్రియలతో చూపుతుంది. జైల్లో ఉన్న అనేకులు తాము తిరస్కరించబడినట్లు, అందరిచే విడిచిపెట్టబడినట్లు భావించుకొని కుమిలిపోతుంటారు. ఆ సంఘటన ఇతరులు తాము దేవునికి మరియు నాకు ముఖ్యమైన వారని తెలుసుకునేలా చేయడం ఎంత ముఖ్యమో నేను అర్థం చేసుకునేలా చేసింది. మన మాటలు మరియు క్రియల ద్వారా ప్రజలు దేవుని ప్రేమను తెలుసుకునేలా మనం వారికి సహాయం చేయగలం. జైల్లో ఉన్న స్త్రీలకు నేను వ్రాసిన ఉత్తరాల్లో మీరు నాకు ముఖ్యమైన వారు అని నేను వ్రాసిన మాటలు చదివినప్పుడు తమకు ఏడ్పు వచ్చిందని వారు అనేకసార్లు నాతో చెప్పారు. ఇతరులపై మన మాటల ప్రభావం ఎలా ఉంటుందో మనకంతగా తెలియకపోవచ్చు. కానీ ఒక ప్రోత్సాహకరమైన మాట మరియు మన సహకారం ఇతరులకు ఒక గొప్ప విషయంగాను, వారిని ఆదరించి ధైర్యపరిచేదిగాను ఉండగలదు.
నేటి ధ్యానం. నా మాటలు మరియు క్రియల ద్వారా నేను తోటి వారిని ప్రోత్సహించగలను. ప్రార్థన. ప్రభువా, వారు నీకెంత ముఖ్యమైన వారో తెలుసుకొనున్నట్లుగా మేము ఇతరులను మా దయగలిగిన మాటలు, క్రియలతోనూ, ప్రోత్సాహం, సహకారం మరియు ప్రేమలతోనూ చేరుకొనుటకు మాకు సహాయం చేయుము. ఆమేన్. ప్రార్థనాంశం: జైళ్లలో ఉన్న స్త్రీలు. తన అనుభవాన్ని ఈనాటి ధ్యానంగా మన కోసం వ్రాసి పంపినవారు జూలీ బ్రూట్స్మన్, అయోవా, అమెరికా.
Medagadi అనుదిన ధ్యానాలు మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.